Madhya Pradesh में विदिशा जिले के गंज बसौदा तहसील से नशा मुक्ति के नाम पर धर्म परिवर्तन कराने का मामला सामने आया है। पुलिस ने छिंदवाड़ा से पंजाब के जलंधर ले जा रहे करीब एक दर्जन लोगों को पुलिस ने पकड़ा। कहा जा रहा है कि इन सभी लोगों को नशा मुक्ति के नाम पर धर्म परिवर्तन के लिए ले जाया जा रहा था।
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇక్కడ ఒక వ్యక్తి 12 మందితో అరెస్ట్ అయ్యాడు. అతన్ని పట్టుకున్నారు. అదేవిధంగా అతనితో పాటు ఉన్న 12 మందిని మతం మార్చడానికి తీసుకుపోతున్నారని ఆరోపణలు. పోలీస్, సిబిఐ, ఎస్ఐ వీళ్ళందరూ చేయని పని అక్కడ ఉన్న ఒక హిందూ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు చేశారు. ఇలాంటి వాళ్ళు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో వెళ్తే చాలా బాగుండేది, దేశము ఎంతో పైకి వెళ్ళే అవకాశం ఉండేది. అయితే వీళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో మధ్యప్రదేశ్ నుంచి పంజాబ్ తీసుకుపోతున్నాడట. దేనికోసము? మతం మార్చడానికి తీసుకుపోతున్నాడట. అయితే ఏ విధంగా కన్విన్స్ చేసి తీసుకుపోతున్నాడంటే తెలుసా? వీళ్ళందరూ మత్తు పదార్థాలు తీసుకుంటున్నారు కదా, వీళ్ళ మత్తుని మేము తొలగించడానికి పంజాబ్ తీసుకుపోతాము అని చెప్పాడంట.
पंजाब जा रहे थे सर, जलंधर खामरा चर्च।
इतने लोगों को लेके आप क्यों जा रहे हो?
हम नहीं जा रहे थे, उनके घर वालों ने खुद भेजा है कि भैया इनको लेकर जाओ, है ना, ये नशा करते हैं। मैं तो मेरे साथ जो बंसी जा रहा था, जिसके साथ मेरी फोटो वायरल हुई है, वो बंदा आ रहा है अभी थोड़ी देर में, पता चल जाएगा कि मैंने किसी का धर्म परिवर्तन, मेरा खुद का धर्म परिवर्तन नहीं तो मैं जीवन किसी का क्या धर्म परिवर्तन।
విన్నారు కదా, అసలు ఆ వ్యక్తిని ఎందుకు పట్టుకుంటున్నారో కూడా అతనికి తెలియదు. సో ఎప్పుడైతే అక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎవరైతే మత మార్పిడి చేస్తారో వాళ్ళను ఉరిశిక్ష ఇవ్వాలి, అలాంటి చట్టం తీసుకురావాలి అని ఎప్పటి నుంచి అయితే ప్రకటించాడో, ఇంకా అక్కడ ఉన్న ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో ఒక మంచి ఆయుధం ఇచ్చేసాడు. ఇప్పుడు మీరే ఆలోచించండి, తన పర్సనల్ కోపం ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తికి మత మార్పిడి చేస్తున్నాడని ఒక చిన్న ఆరోపణ వేసినా చాలు, అతను జైల్లో వెళ్ళిపోతూ ఉంటాడు. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ బజరంగ్ దళ్కి సంబంధించిన కార్యకర్త ఏం మాట్లాడుతున్నాడో మీరు వినండి. అతను చెప్పిన మాట ఏంటిదో మీరు క్లియర్గా వింటారని నేను నమ్ముతున్నాను.
हमारा शासन प्रशासन से निवेदन है कि अगर इस तरीके की संदिग्ध गतिविधियों में वो दोनों व्यक्ति लिप्त हैं तो उन पर कठोर से कठोर कार्रवाई की जाए। अभी मध्य प्रदेश सरकार के मोहन यादव जी, माननीय मुख्यमंत्री जी ने भी किया है कि धर्मांतरण जैसी चीज मध्य प्रदेश में बर्दाश्त नहीं की जाएगी और इसके लिए उन्होंने कठोर कानून मृत्युदंड तक बनाया है। तो हम आशा करते हैं प्रशासन से कि इस तरीके से जो अपराधी खुलेआम बहला फुसलाकर लोगों को धर्मांतरण के लिए ले जा रहे हैं, उन पर कठोर से कठोर कार्रवाई हो।
సో ఫ్రెండ్స్, మీ కామెంట్స్ చాలా అవసరము. పైగా ఈ మధ్యలో రోజు రోజుకి క్రైస్తవుల పైన దాడులు జరుగుతున్నాయి. మనం అందరము చాలా అలర్ట్గా ఉండాలని నేను కోరుతున్నాను. So God bless you all. Have a great day.